మధ్య మన దేశానికి వెళ్ళిన తర్వాత వినాయక చవితి, నవరాత్రులు ఇవన్నీ గడుపుతుంటుంటే ఈ అల్లం, వెల్లుల్లి, ఉల్లిగడ్డ అనేటటువంటివి కొంచెం తక్కువగా, అంటే ఇక పదార్థాలలో వాడుడు లేదు గణపతికి సంబంధించిన వాటిలో. ఎందుకంటే అది పాపము, తర్వాత ఇవి మంచిది కాదు అనేటటువంటి భావన. ఇంత నిజంగా చూస్తే నాకు చాలా బాగా అనిపించింది నియమనిష్ట. ఇదేమో ఒకవైపు. ఇంకొక వైపు చూస్తే ఒక్కొక్కళ్ళు ఎలా ఉన్నారంటే నిజంగా ఎంత లంచగొండితనం, ఇంకా ఇతరుల సొమ్మును దోచుకుందామని, తర్వాత వాళ్ళని కబ్జా చేద్దామనేటటువంటి ఆలోచనతో ఇంకోళ్ళు ఉంటున్నారు. అంటే ఎంత రెండు వ్యతిరేకమైనటువంటి భావనలు ఒకటే చోట రెండు విరుద్ధమైనటువంటి ఆలోచన విధానాలతో ఎట్లా ఉంటున్నారు అర్థమవుతుందా నేను చెప్పింది మీకు? ఒక్క భారతదేశంలోనే కావచ్చు ఇది పాపం అని చెప్పబడుతుంది. కానీ మరి లంచగొండితనం పాపం కాదా అండి? మరి తీసుకునేటాళ్ళు ఇంత దారుణంగా తయారైనారేంటండి? నాకు అర్థం కాదు నిజంగా. ఏ పని కూడా వితౌట్ లంచం మన దేశంలో పని కాదు. అటువంటి స్థితికి వచ్చేసాం. అవునా కాదా?